ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం Janasena అధినేత pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతేడాది పిఠాపురంలో ఆయన నియోజకవర్గంలో పోటీ చేసి అద్భుత ఘన విజయం సాధించారు. తిరుగులేని విజయాన్ని సాధించారని చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక సీటు సంపాదించిన Janasena పార్టీ ఈరోజు ఇరవై ఒక్క స్థానాలు కైవసం చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని సొంతం చేసుకుని ఔరా అనిపించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో రెండు అతిపెద్ద పార్టీగా నిలపడంలో pawan Kalyan గారు చేసిన కృషి అంత ఇంత కాదు. ఇలా pawan Kalyan గారు Janasena పార్టీని మొదటి స్థానంలో నిలపడానికి కృషి చేశారు. ఇక ఇదిలా ఉండగా pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాగా రాణిస్తూ ఉన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో pawan Kalyan గారిని రెచ్చగొట్టడం వల్లే ఈరోజు ఆయన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చేటట్లు చేశారు. నిజంగానే గ్రేట్ కదా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేతిరెడ్డి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు రాణిస్తూనే పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ వస్తుంటారు pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కంప్లీట్ చేసిన సినిమాల్ని కంప్లీట్ చేసే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం విదితమే. హరిహర వీరమల్లుని ఏడాది రిలీజ్ చేయనున్న విషయం విదితమే.